ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంటా లేఅవుట్ నెల్లూరు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు కావల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ మాలేపాటి సుబ్బనాయుడు ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నందు పత్రిక విలేకరుల సమావేశం నిర్వహించారు కావలి పట్టణంలో ఏం జరుగుతుంది ఈరోజు వైసీపీ నాయకులు కావలి మున్సిపాలిటీలో వంద ఎకరాల ఆక్రమణ గురై ఉంది వంద ఎకరాలు ఒకటి రెండు కాదు సుమారు వంద ఎకరాలు ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు కావలి చుట్టుపక్కల అది కాలవ గిట్ట శ్మశానమా డొంక ఏది చూడట్ల అన్ని ఆక్రమణ ఏ అధికారికి చెప్పినా పట్టించుకున్న దాఖలు లేదు పలు దఫాలో అధికారులు అధికారులు చెప్పాం ఏడు అధికారులు ఏమైనా మాట్లాడితే కలెక్టర్లే ట్రాన్స్ఫర్ చేశారు వైసీపీ నాయకుడు రామినేడ్డు ఈ ఎమ్మెల్యే భోగాతం రామినాఫర్ ప్రతాప్ కుమార్ భోగవతం సబ్ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు రజెడ్డే సీనం నాయక్ అరదేవా ఆయన చేసే అవినీతి ఎన్ని ఒకటి రెండు కావు అదేవిధంగా ఈ కావాలకి స్పెషల్ ఆఫీసర్ ముగ్గురు మారారు కావలి ప్రజలు గుర్తుపెట్టుకోవాలి ఈ రామిరెడ్డి ప్రతాపరెడ్డి ఈ కావలిని ఏం చేస్తున్నాడు ఈ కావాల నియోజకవర్గాన్ని ఈ కావలి మున్సిపాలిటీని వీళ్ళు వంద ఎకరాలు ప్రభుత్వ భూమిని మీరు ఎంత లేఅవుట్ కింద మార్చి రిజిస్టర్ చేశారు మీ అడిగే ప్రశ్నకి సమాధానం రిజిస్టర్ ఆఫీస్ అంటే ఎమ్మెల్యే ఆఫీసా ఈరోజు కాలంలో శ్మశానాలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి కాలువ గట్టు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి డొంకర్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఎక్కడ ఉన్నారు అధికారులు ప్రజలు గుర్తించాలి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్యాయాలు ఈ అరాజకీయాలు ఈ దుర్మార్గాలు నువ్వు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుగా ఉన్నావు ఈ కావాలని దోసుకొని తిన్నావు ఈ కావలి నియోజకవర్గాన్ని ఈ కావలి మున్సిపాలిటీని ఈరోజు నువ్వు పది సంవత్సరాలుగా నేను చేసిందంటూ ఒక పని చూపించు చిరస్థాయిగా ఒక పని చేశాను చూపించవు నువ్వు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఒక మగోడు అయితే ఒక ఎమ్మెల్యే అయితే చెప్పు నేను సూటిగా నేను అడుగుతున్నా మేము ఈ ఆక్రమణలు ఈ దుర్మార్గాలు ఇవన్నీ కూడా మా చంద్రబాబు నాయుడు గారి దృష్టి చేసుకోవడం జరిగింది అది దృష్టిలో ఉంది ఏ అధికారిని ఏ నాయకుడు వదిలిపెట్టే ప్రసక్తే లేదు రాబోయేది తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందరూ తాట్ చేస్తామని కూడా చెప్తున్నాను ఒక్కరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు మీరు చేసిన అవినీతి మొత్తం బయట చేస్తాం మీరు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ స్థలాలు ఆక్రమించే మొత్తం లిస్టు మా దగ్గర ఉంది బయట పెడతాం తొందరలోనే బయట పెడతాం మీ బోగాతో బయటకు తీస్తాం తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని నిద్రపోలేదు మీ గుండెల్లో నిద్రపోతాం ప్రతాప్ రెడ్డి నువ్వు చేసిన దుర్మార్గాలు అన్నీ కాదు ఏం చెప్పావు తుమ్మల పెండ రోడ్డు వేసి ఎలక్షన్కి వస్తారన్నావు వేసావా కొంచెమన్నా సిగ్గులవంగా నీకు ఈరోజు కావలి మున్సిపాలిటీ ఏం చేశావు అమృతపాల ఏం చేశావు పెదపావం బిడ్జ్ ఏం చేశావు ట్రోట ఏం చేశావు ఫార్క్ ఏం చేశావు నువ్వు తోసుకునే దెబ్బితే నీకు రోజు తెలుసా ఆర్అన్బి అధికారులకి కనపడలేదా మీ రోడ్డు ఆక్రమణ కనపడలేదా ఆర్ఎన్బి అధికారులు చెప్పినా పట్టించుకోరు కలెక్టర్ చెప్పిన పట్టించుకోడు ఆర్టీఓ చూస్తే గంగల తోపిడే లేదు చిన్న నాయకు కనపడలేదా నీకు అక్కడ కనపడలేదా ఈ రోజుకి గ్రాములు చెప్తున్నారు నీ కళ్ళు కనపడలేదా నీ ఎమ్మెల్యేకి ఇంకా అభివృద్ధి చేరలేదా ఇంక ఉండేది ఎనభై రోజులు కూడా లేదు డెబ్బై రోజులు కౌంట్ టౌన్ స్టార్ట్ అయింది గుర్తుపెట్టుకో నీ టైం డెబ్బై రోజులే డెబ్బై కూడా ఇంకా నీ ఆశ తీరలేదు ఈ రోజుకి నువ్వు కొన్ని వందల ట్రిప్పులు ఎత్తుతున్నావు బిట్రపట్న మండలం నుంచి నీ ఆశ తీరలేదు ఈ కావేలు దోసుకుని కానీ తీరలేదని కూడా నేను తెలియజేస్తాను అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎవరిని పోటీ చే పోటీ చేస్తాం నేను అడిగా నాకు టికెట్ కావాలని చెప్పి అడిగింది వాస్తవం నేను రెండు సంవత్సరాలు కష్టపడ్డాను నేను పోటీ చేస్తా అని అడిగాను చంద్రబాబు నాయుడు గారు చూస్తూ మాట్లాడదామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకుడు ఏమి చెప్తే దాన్ని శిరసావహిస్తామని తెలియజేస్తున్నా ఈరోజు ఇంకోటి కూడా చెప్తున్నా నాలుగున్నర సంవత్సరాలుగా మా కార్యకర్తలు నాయకులు కష్టపడ్డారు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈరోజు వాళ్ళొక భయం ఆందోళన వచ్చింది ఏందయ్యా వాళ్ళు అంటారు వీళ్ళు అంటున్నారు మన ఎట్టా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తాను ఎవరు భయపడాల్సి పని లేదు మీకు అందరికీ అండగా నేను ఉంటాను ఎనీ టైం మా కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది వచ్చినా ముందు అని మా కార్యకర్తకు భరోసా ఇస్తున్నాను ఖచ్చితంగా కావెలిలో మా చంద్రబాబు నాయుడు గారు ఆదేశ ఆదేశాల మేరకు కావలి గెలిపించుకుంటాం తెలుగుదేశం జెండా ఎగరేస్తాం ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ గెలవాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి మా అజెండా అదే గుర్తుపెట్టుకోండి ఏ కార్యకర్త ఏ నాయకుడు భయపడాది పనిలేదు కొత్త కొత్త వాళ్ళు రావాలి పార్టీ బలోపేతం అవ్వాలి గెలవాలి వాళ్ళు వచ్చేంత మాత్రాన మనకి భయపడాల్సి పనిలేదు పాత కార్యకర్తకి అందరికీ నేను అండగా ఉంటానని మీ అందరికి భరోసా ఇస్తున్నాను ఎవరు భయపడాల్సి పనిలేదు తొందరలోనే బాబు గారు నిర్ణయిస్తారు బాబు గారు నిర్ణయం ప్రకారం మనం నడుచుకోవాలి మనం కావాలని అందరం పట్టుదలగా ఒక పట్టుదలగా గెలిపించుకోవాలని కోరుకుంటూ మా కార్యకర్తకి అందరికీ నేను భరోసా ఇస్తున్నాను మీరందరూ ధైర్యం ఉండాలని కోరుకుంటూ చలదిస్తాను ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్టోట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేతలా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ రే అన్ని కంపెనీల దు అందరికి అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర లేఅవుట్ నెల్లూరు